నాకు తులసమ్మకు పూజ చేయడం అంటే చాలా ఇష్టం.
అఫ్
కోర్స్ ఆడవాళ్ళందరికీ ఇష్టమే ఉంటుంది కదా.
ప్రజెంట్
మేము ఉంటున్న క్వార్టర్స్ లో తులసి చెట్టు లేదు.
అందుకే పక్కన క్వార్టర్స్ లో చాలా కనిపించాయి నాకు. ఒకటి తీసుకొచ్చి మా క్వార్టర్స్ ముందైతే పెడుతున్నాను. పైగా ఇది శ్రావణ మాసం, తులసమ్మకి పూజ చేస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా.
చిన్నప్పుడు వర్షాలు పడితే చాలు నేను మా ఫ్రెండ్ సంధ్య ఇద్దరం ఊళ్ళో ఉన్న ఇండ్లన్నీ కవర్ చేసేవాళ్ళము. ఎందుకు అని అనుకుంటున్నారా?
గులాబీ
గులాబీ చెట్లు, చామంతి చెట్లు ఎవి కనపడితే అవి వాళ్ళని అడుక్కొని, వాళ్ళు చూడకుండా పీక్కొని వచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళము.
సరే
తీసుకొచ్చాము, పెట్టాము, బానే ఉంది. అవే నాటుకుంటాయిలే అని చెప్పి నేను వదిలేయాలి కదా, కానీ నేను అలా ఎలా వదిలేస్తాను? పెట్టి నాలుగు రోజులు అవ్వకముందే మళ్ళీ దాన్ని తీసి చూసేదాన్ని, దానికి వేర్లు వచ్చాయా, వేనుకుందా లేదా అని చెప్పి.
అట్లుంటది
అట్లుంటది మరి మనతోటి. మా అమ్మ ఇప్పటికీ నవ్వుతుంది. అది గుర్తు చేసుకుని మాయమ్మే సరే సరే కానీ మళ్ళీ తులసి చెట్టు చూసేవి తల్లే అని అనుకుంటారేమో, అంత పని చెయ్యనులేండి.
ఓ సైడ్.
సైడ్ తులసమ్మని పెడుతున్నాను కదా, మా క్వార్టర్స్ పక్కన ఒక సిస్టర్ ఉంది, కాసేపు తను వచ్చి మాట్లాడింది అనమాట. సో తులసమ్మని అయితే ఫైనల్గా ఇలా సెట్ చేశాను. నెక్స్ట్ పూజ వీడియోస్ వస్తాయి, మిస్ అవ్వద్దు. ఎలాగో వెళ్తున్నారు, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.